అందరికీ నమస్కారం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న OG సినిమా విడుదల తేదీ దగ్గరపడుతున్న కొద్దీ సినిమా హంగామా రోజురోజుకీ పెరుగుతూనే ఉంది. ఈ సినిమాకి గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామా టచ్ ఇవ్వబోతున్న దర్శకుడు సుజీత్. ఇప్పటికే యుఎస్లో ప్రీ సేల్స్ రికార్డులు బద్దలు కొడుతూ సినిమా రిలీజ్కి ముందే మంచి బజ్ క్రియేట్ చేస్తాంది. హీరోయిన్ ప్రియాంకా మోహన్ కూడా సినిమాకు సంబంధించిన ప్రమోషన్స్ స్టార్ట్ చేశారు. ఇక నిన్న విడుదలైన గన్స్ అండ్ రోజెస్ పాటకి ఆడియన్స్ నుండి అద్భుతమైన రెస్పాన్స్ వస్తాంది. ముందుగా సెప్టెంబర్ 18న థియేట్రికల్ ట్రైలర్ రిలీజ్ చేయాలని ప్లాన్ చేశారు. కానీ తాజా సమాచారం ప్రకారం ట్రైలర్ విడుదలను వాయిదా వేసే అవకాశముందని టాక్. ఇప్పుడు చూస్తుంటే సెప్టెంబర్ 21న జరగబోయే ప్రీ రిలీజ్ ఈవెంట్లో ట్రైలర్ రిలీజ్ చేసే ఛాన్స్ ఎక్కువగా ఉందని ఫిల్మ్ సర్కిల్స్ చెబుతున్నాయి. కానీ ప్రొడక్షన్ హౌస్ ఇంకా అధికారికంగా ఎలాంటి కన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అదే సమయంలో అభిమానులు మాత్రం ఇలా చివరి మినిట్లో ట్రైలర్ రిలీజ్ చేయడం సరైన స్ట్రాటజీ కాదని భావిస్తున్నారు. ఎందుకంటే సినిమా రిలీజ్కి టైం చాలా దగ్గరగా ఉంది కదా. ఏమైపోతుందో చూడాలి. కానీ ఒక విషయం మాత్రం ఖాయం, సినిమా మీద అంచనాలు పీక్స్లో ఉన్నాయి. ఈ భారీ ఎంటర్టైనర్లో బాలీవుడ్ యాక్టర్ ఇమ్రాన్ హాష్మీ విలన్గా కనిపించబోతున్నారు. డివివి దానయ్య మరియు కళ్యాణ్ దాసరి ఈ సినిమాని నిర్మించగా సంగీతాన్ని థమన్ అందించారు. మరి మీరు చెప్పండి, ట్రైలర్ ఎప్పుడు రిలీజ్ చేసినా పర్వాలేదా, లేక రిలీజ్కి ముందే మరికొన్ని రోజులు గ్యాప్ ఉండటం మంచిదా? కింద కామెంట్స్లో మీ అభిప్రాయాలను షేర్ చేయండి.